Welcome to my channel Bhavani Tales. ఈరోజు మనం తోటకూరని ఎలా పెంచుకోవాలో చూద్దాం రండి. తోటకూర విత్తనాలు వేసిన 3 వారాలకి మనకి ఇలా తోటకూర అనేది Harvest వస్తుంది. తోటకూర హెల్త్కి చాలా మంచిది. ఇలా మనం ఆర్గానిక్గా ఇంట్లో పండించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. తోటకూర ఎలా పండించుకోవాలో ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ ఉంది. ఇంకా వాటికి ఎలాంటి మందులు వేయాలి, పురుగులు పట్టకుండా కూడా మేము ఇక్కడ డిస్కస్ చేశాము. ప్లీజ్ ఆ వీడియోని లైక్ చేయండి. మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్టేజ్ ఏదైతే ఉందో, వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత రైస్ వాటర్ కడిగినది, ఇదంతా మనం ఒక బకెట్లో భద్రపరచుకోవాలి. ఈ బయో వేస్ట్ మనకి మొక్కలకి ఆర్గానిక్ మాన్యూర్ లాగా బాగా పనిచేస్తుంది. దీనివల్ల మొక్కలు బలంగా వస్తాయి, ఆరోగ్యంగా కూడా ఉంటాయి. ఒక బాస్కెట్ తీసుకొని కిందన మనం కిచెన్ వేస్ట్ వేసి దాని మీద గత్తవ వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం మట్టి వేసి పైన ఇసుక వేయాలి. ఇవన్నీ లేయర్ బై లేయర్ మంచిగా వేసుకోవాలి. దీనివల్ల విత్తనాలు మొలకలు బాగా వస్తాయి. తర్వాత వాటికి పోషకాలు బాగా అందుతాయి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టుకుందాం.
పట్టుకో.
ఇవి తోటకూర విత్తనాలు. వీటిని మనం కొంచెం ఇసుకలో కలుపుకున్న తర్వాత అలా అలా పైన జల్లుకోవాలి.
మట్టి కలిపేసేస్తే అన్ని దగ్గరలో ఇసుక మట్టి కలిపేసేస్తే అన్ని ఒక దగ్గర వస్తుంది.
పట్టుకున్నా ఇది. ఇప్పుడు మనం ఇలా దీన్ని మూత పెట్టేసి ఒక 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మూత తీసిన తర్వాత లైట్గా వాటర్ వేస్తూ ఉండాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నారు కదా, ఇది పాలకూర, రెడ్ తోటకూర. ఇది కూడా ఒక 1 వీక్ తర్వాత మనకి ఇలా వస్తుంది. ఈ మొక్కలు ఎక్కువగా పురుగు పడుతూ ఉంటాయి. వీటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాటికి నేను ఈ మందులు అనేవి వాడతాను. ఇవేంటో ఒకసారి చూడండి. కోకోపీట్, యూరియా, ఇది డిఏపి, ఈ పక్కన ఉన్నది నీమ్ కేక్. ఇవన్నీ మనం ఒక బాక్స్లో కలుపుకొని అన్నిటికీ కొంచెం కొంచెం జల్లుకోవాలి. ఈ ప్యాకెట్స్లో ఉన్న మందులు మనం కొత్తగా యాడ్ చేసుకున్నాం. ఇవి ఎందుకంటే మొక్కల వేళ్ళకి ఒక రకమైన ఫంగస్ పడుతుంది. అది పోవడానికి ఈ మందులు మనం ఆన్లైన్లో తెప్పించుకున్నాం. వీటిని వ్యామ్ అండ్ ఫెసిలోస్ అంటారు.
అన్ని మొక్కలకి వేసేయడమే.
యాపిండి ఉంది కదా, యాపిండి అంతే.
చూడండి తోటకూర ఎంత బాగా వచ్చిందో. ఇది మనం తింటే ఆరోగ్యానికి ఎంత మంచిది. గార్డెనింగ్ అంటే ఇష్టపడేవారు ఈ టిప్స్తో, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్తో మీ టెర్రస్ మీదే తోటకూరని పెంచుకోండి. వీడియో ఎలా అనిపించిందో మాకు కమెంట్ చేసి చెప్పండి. Please subscribe to my channel.